ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నా శక్తిని మొత్తం నీకు అందజేస్తున్నాను, నీ అన్ని కష్టాలు ఈ సాయిని తీర్చడానికే ఈ మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసులో ఉన్న ఆవేదనంతా కూడా నాతో వెళ్ళగక్కుతున్నావు. నాకంతా అర్థమవుతుందమ్మా. ముందుకెళ్ళడానికి దారి కనపడట్లేదు బాబా, నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు ఏదైనా ఒక దారి చూపించాలా బాబా అని చెప్పి నన్ను వేడుకుంటున్నావు కదమ్మా. నీ కష్టంతో కలిగిన కన్నీరు నీ కళ్ళకు మసకబారి ఉంది కాబట్టే నువ్వు ముందుకెళ్ళడానికి నీకు దారి కనపడట్లేదు. నీకు కనపడటం లేదు అని చెప్పి నీ సాయి నిన్ను వదిలేస్తాడా చెప్పు? నాకు కూడా నిన్ను వదలటానికి మనసు రాదు బిడ్డ. ఆగి ఆలోచించే సమయం నీకు లేకుండా పోయింది. వెనక్కి తిరిగి చూసుకునే ఆలోచన కూడా లేకుండా ఉన్నావు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాకుండా ఉన్నావు కదా. ఒక్క నేనున్నాను అనే ధైర్యంతోనే కదా నువ్వు బతుకుతున్నావు. అన్నీ నాకు తెలుసు. నా మీద భారం పెట్టి బతుకుతున్నా నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు? నీ ఎలాంటి కష్టమైనా సరే నేను తీరుస్తాను కదా. నీ ప్రస్తుత పరిస్థితి నీ మనసు నిండా బాధతో నిండి ఉంది కదా నీ కష్టం. నీ మనసంతా బాధతో, ఆకలి కాకుండా, నీళ్లు తాగకుండా నువ్వు బాధతోనే కుమిలిపోతున్నావు. నా అనేవాళ్ళు లేక నీ బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక బాధతో కుమిలిపోతూ ఉన్నావు. నా సాయి అయినా నాకు తోడుగా ఉంటాడా, నా తండ్రి బాబా అయినా సరే నాకు సహాయం చేస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఆ ఫోటో సాయే చూస్తూ నన్నే తలుచుకుంటూ నా బాబా నాకు సాయం చేయకపోతాడా అని ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా. అలాంటిది నా బిడ్డకు నేను సహాయం చేయకుండా ఎలా ఉంటాను చెప్పు? నువ్వు నన్ను ఎంచుకున్నావు నువ్వు అనుకుంటున్నావు, కానీ నేనే నిన్ను ఎంచుకున్నాను. ఈ విషయం మాత్రం మర్చిపోకు బిడ్డ. నేను ఎంచుకున్న నా బిడ్డని, నా భక్తుణ్ణి నేను చేయి పట్టుకోకుండా వదిలేస్తానా? మొదట మానవుని కష్టం ఏంటో తెలుసుకోవాలి. మానవుడు కష్టాలతో బతుకుతున్న ఈ జీవితం ఒక కురుక్షేత్రం లాంటిది. శరీరమే ఒక రథం లాంటిది. దాన్ని నడిపించేటువంటి కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, చేతులు ఇవన్నీ అశ్వరం లాంటివి. అయోమయంలో ఉన్న నీ మనసే అర్జునుడు.
పరిష్కారం చూపే అనంత శ్రీకృష్ణుడైతే, నువ్వు నమ్ముకున్న ఈ బాబా నువ్వు ఎంత ఆరాటపడ్డా జరుగుతుందా లేదా అనే ఆవేదనలో ఉండేదే నీ జీవితం. ఖచ్చితంగా ప్రకృతి నీకు ఏదైతే ఇస్తుందో దాన్ని స్వీకరించు, విధికి వదిలేసేయి. ఏది జరిగినా విధి ప్రకారమే జరిగింది అని నమ్ము. అది నీకు మంచి జరిగినా చెడు జరిగినా, అది నువ్వు కోరుకున్నదైనా కోరుకోనిదైనా, నీకు నష్టమైనా లాభమైనా అన్నింటినీ కాలం మీదే భారం వదులు. అప్పుడు నీకు ఎలాంటి బాధ ఉండదు. విధి ఇలా రాసిపెట్టుంది, భగవంతుడు నాకు దీన్నే ఇచ్చాడు అనుకొని దీని మీద ఇంకా మంచిదే నాకు భగవంతుడు ఎదురు చూస్తున్నాడు, ప్రకృతి నాకు మరోసారి నాకు సహాయంగా ఏదో ఒకటి ఇస్తుంది, నాకంటూ మరొక రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి ఎదురు చూడు. ఇలా నీ మనస్తత్వాన్ని పక్వపరుచుకున్నప్పుడు బాధ దిగులు ఏమీ ఉండవు. మనిషి అన్న తర్వాత కొన్ని కొన్నింటికి లోనయ్యి వాటిలోనే కూరుకుపోయి బాధపడుతూ ఉంటారు. అన్నింటినీ ఒక్కసారి వదిలేసి చూడు, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అది మనుషులైనా వస్తువైనా ఒక్కసారి అనుకొని చూడు, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నువ్వు కావాలి అని ఆశపడిన వాళ్ళందరూ నీకు దూరమైనా కూడా కాలం వాళ్ళకి తప్పకుండా బుద్ధి చెప్పుతుంది. నిజంగా బాధ మనసుని చాలా మారుస్తుంది బిడ్డ. కొన్నిసార్లు మనసుని మౌనంగా, కొన్నిసార్లు మనసుని కఠినంగా, తప్పకుండా క్షమించలేని వాటిని కూడా నువ్వు క్షమించాలి అనే గుణం నీకు కలుగుతుంది. ఇది ఏమైనా సరే నీ మనసుకి ప్రశాంతతను దూరం చేసుకోవద్దు. అంటే దండించే అవకాశం ఉన్నా కూడా దండించకపోవటం. అది నీ వాళ్ళైనా సరే పరాయి వాళ్ళైనా సరే తప్పు చేసిన వాళ్ళకి వెంటనే పగ తీర్చుకోవాలి అనే ఆలోచన పెట్టుకోకుండా పో పోనీలే విధి ఇలా రాసిపెట్టి ఉందేమో, విధి ఇలా ఈ ప్రాముఖ్యతను చేసి పెట్టిందేమో అని చెప్పి వదిలేసే ఒక దయాగుణం అంతా కూడా చూసి నీ మనసు ఎంత పక్వం చెందిందో అని చెప్పి నువ్వే ఆశ్చర్యపోతావు. సమయాలలో నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎవరినైతే ఇష్టపడతావో వాళ్ళు దూరమైనప్పుడు నీకు బాధ కలుగుతుంది కదా. ఒక్కసారి వదిలిపెట్టి చూడు. అలా వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకుండా వస్తారు, తిరిగి నా కోసం వస్తారు అని అనుకోవటమే నిజమైన ప్రేమ. ఒక్కసారి జరిగేది జరగని చూసుకుందాంలే అని అనుకుని చూడు, నీ మనసుతో పాటు నీ ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. నువ్వు సంతోషంగా నిద్రపోగలవు. బాధ అనే మాటకే తావుండదు బిడ్డ. ఈ ఒక్క విషయాన్ని నువ్వు నీ మనసుకి గమనంగా తెలియపరుచుకున్నావు అంటే జీవితం సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. ఈ సాయి వాక్కులు నీకోసమే, నీకోసం మాత్రమే చెప్పాను. అర్థమైంది కదా? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.